Hello buddies, welcome to TwinklingTwilight. ఇవాళ ముగ్గులతో మనకేం సంబంధం లేదనమాట. రథాలు, చెప్పులు, చాట్లు అన్నీ వేస్తారు. సో కనుమ రోజు మనకేం సంబంధం ఉండదు. ఇది వచ్చేసి ఇవాళ ఇవాళ మార్నింగ్ ఏంటంటే కొంచెం ఎలాగో లీవ్ ఉండే, సో ఇంకా లేట్గా లేచామన్నమాట కొంచెం. ఆ పాటికే మా అమ్మమ్మ గారెలు బూరెలు అన్నీ వేసేసింది కూడా. అండ్ ఇవాళ స్పెషల్ వచ్చేసి నాటుకోడి, అదే స్పెషల్ మ్యాక్స్ కనుమ రోజు అందరికీ. అండ్ మేము ఇలా రెడీ అయ్యి కొన్ని ఆల్రెడీ షార్ట్ అయితే పోస్ట్ చేస్తాను కదా, మా డ్రెస్సులు ఎలా అనిపించాయి కామెంట్ చేసేయండి. అండ్ మధ్యాహ్నం ఇలాగా నాటుకోడితో we ended up our lunch. దాని తర్వాత తెలిసిందే కదా, షార్ట్ నాప్ వేసి ఇంకా అందరం ఉన్నాం కదా అని చెప్పి, పైగా నాకు లీవ్ అని చెప్పి కార్డ్స్ ఆడామన్నమాట, to have that Pongal vibe. And we finished our Pongal vibe like this. And బయటకు వచ్చేసేసరికి ఇలా కైట్స్ ఎగరేస్తున్నారు మా ఏరియాలో కూడా, చూసారు ఎన్ని ఉన్నాయో. And please ignore the mess, అక్కడ ఎగురుతా కనిపిస్తున్నాయి కదా దోమలు, మాకు మామూలుగా లేవు. And please ignore that. And for the first time నాకు తెలిసి సిటీ మొత్తం విజయవాడ ఎంత ఖాళీగా ఉండింది. దేనికో బయటకు వెళ్ళాల్సి వస్తే అసలు ఎన్టీఆర్ కాంప్లెక్స్ ఎప్పుడన్నా ఇంత ఖాళీగా చూసారా? అండ్ నాకు తెలిసి ఇదే నేను ఫస్ట్ టైం చూడటం ఇంత ఖాళీగా. యాక్చువల్లీ మా మామయ్య ఫోన్ ఏదో హ్యాంగ్ అయిపోయిందని చెప్తే వెళ్ళామన్నమాట. అండ్ ఇక్కడికి వచ్చేసరికి ఏమైందంటే ఇలా సెవెంటీ ఫోర్కి left side to the corner, ఇలా సిక్స్టీ సిక్స్కి పక్కన ఇలా ఎంటీ ఏరియాలో ఒక అన్న ఉంటాడు, కిరణ్ అన్న అని. ఆయన దగ్గర కొంచెం చేపించుకున్నాము. ఇది ఎందుకు చేస్తున్నా అంటే ఆల్రెడీ మేము ప్రీవియస్గా ఇంకో షాప్కి వెళ్ళాము. అక్కడ ఏమన్నారంటే ఇలాగ స్క్రీన్ హ్యాంగ్ అయిపోయింది, so it might not work అన్నట్టు చెప్పారు. బట్ ఆ అన్న చేశారనమాట వితౌట్ ఎనీథింగ్. అండ్ ఇది వచ్చేసి లెనిన్ సెంటర్. లెనిన్ సెంటర్ కూడా బీసెంట్ రోడ్, లెనిన్ సెంటర్ ఇవి తెలిసే ఉంటాయి. అవి కూడా ఎంత ఖాళీగా ఉన్నాయో కదా. For the first time. That's it for this video. మా కనుమ రోజు ఇలా ఎండప్ చేసేసాం. మీ ఇంట్లో స్పెషల్స్ ఏంటి అనేది కామెంట్ చేసేయండి.